Hi friends, welcome to my channel. Friends, మనకు ఆంధ్రప్రదేశ్ కోర్టు నుండి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. టెన్త్ క్లాస్ అర్హతతో అయితే court assistant and court attendant పోస్టులకు సంబంధించి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. ఎలాంటి రాత పరీక్ష లేకుండా ఎంపిక చేస్తామని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఆర్గనైజేషన్ నేమ్ వచ్చేసి స్పెషల్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టు జాబ్కి సంబంధించి court assistant and court attendant పోస్టులను అయితే భర్తీ చేయనున్నారు ఫ్రెండ్స్. మొత్తం ఆరు వేకెన్సీస్కి సంబంధించారు. కాంట్రాక్చువల్ బేసిస్ కోసం అయితే రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. ఏజ్ లిమిట్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్య ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు friends. Tenth class batch tenth class అర్హతతో అప్లై చేసుకోవచ్చు అండ్ బ్యాచిలర్ డిగ్రీ ఉన్న అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. మంత్లీ శాలరీ వచ్చేసి సిక్స్ థౌజండ్ నుండి టెన్ థౌజండ్ వరకు ఉంటుంది అని మెన్షన్ చేశారు. అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చేసి second February twenty twenty six నాడు స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. డెడ్ లైన్ వచ్చేసి sixteenth February twenty twenty six నాడు ఎండ్ అవుతుంది అని మెన్షన్ చేశారు. అప్లికేషన్ అయితే ఆఫ్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. వెబ్సైట్ నేమ్ వచ్చేసి east Godavari dot D courts dot gov dot ఇన్లో అయితే అప్లికేషన్ చేసుకోండి. వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి ఫ్రెండ్స్ అది. పోస్ట్ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం ఆరు వేకెన్సీస్ ఉన్నాయి కోర్ట్ అసిస్టెంట్, కోర్ట్ అటెండెంట్కి సంబంధించి ఫ్రెండ్స్. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై ట్యాప్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్పై కూడా ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. కోర్ట్ అసిస్టెంట్కి చూసినట్టయితే ఎనీ బ్యాచిలర్ డిగ్రీ మీరు అయితే బ్యాచిలర్ పట్టా పొంది ఉండాలని మెన్షన్ చేశారు. కోర్ట్ అటెండెంట్కి చూసినట్టయితే సెవెంత్ క్లాస్ పాస్ అయినా సరిపోతుంది, లేకుంటే టెన్త్ క్లాస్ పాస్ అయినా సరిపోతుంది అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, క్యాండిడేట్స్ ఉంటారు కదా, క్వాలిఫికేషన్స్ హయ్యర్ then అంటే టెన్త్ క్లాస్ కన్నా మీద ఉన్న అభ్యర్థులు, అంటే టెన్త్ క్లాస్ కన్నా హయ్యర్ ఎడ్యుకేషన్ చేసిన అభ్యర్థులు కూడా ఎలిజిబుల్ కాదు అని మెన్షన్ చేశారు. టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ అయితే చదివి ఉండాలి అంతే, అంతకు మించి ఉండదు అని మెన్షన్ చేశారు. మంత్లీ శాలరీ కనుక చూసినట్టయితే సిక్స్ థౌజండ్ నుండి టెన్ థౌజండ్ వరకు ఇవ్వడం జరుగుతుంది మంత్లీ అని మెన్షన్ చేశారు. ఏజ్ లిమిట్ కనుక చూసినట్టయితే ఎయిటీన్ ఇయర్స్ అయితే దాటి ఉండాలి అని మెన్షన్ చేశారు. ఫార్టీ ఇయర్స్ లోపు అయితే ఉండాలని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఫైవ్ ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. S C, S T and B C categories వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది అని మెన్షన్ చేశారు. అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఎలాంటి అప్లికేషన్ ఫీజు అయితే కేటాయించలేదు ఫ్రెండ్స్. సెలక్షన్ మెథడ్ వచ్చేసి అక్కడ వాళ్ళ అపాయింటింగ్ ఆఫీసర్ నిర్ణయం ద్వారా షార్ట్ లిస్ట్ చేసిన క్యాండిడేట్స్కి అయితే ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. అప్లికేషన్ ఎలా చేసుకోవాల్సి ఉంటుంది అంటే వాళ్ళ ప్రొఫార్మా ప్రకారం అయితే వాళ్ళ డాక్ అంటే వాళ్ళ అది ఉంటుంది కదా ఫ్రెండ్స్, వాళ్ళ అప్లికేషన్కి అటాచ్ చేసిన డా మీ డాక్యుమెంట్స్ని అయితే అటాచ్ చేసి వాళ్ళ హయ్యర్ అఫీషియల్స్కి అయితే సబ్మిట్ చేయవలసి ఉంటుంది. డైరెక్ట్గా సబ్మిట్ చేయవలసి ఉంటుంది అని మెన్షన్ చేశారు. బిఫోర్ డెడ్ లైన్ వచ్చేసి ఫిబ్రవరి సిక్స్టీన్త్ లోపు అయితే మీరు అయితే అప్లికేషన్ ఇవ్వవలసి ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఆఫ్లైన్ అప్లికేషన్ స్టార్ట్ చేసి ఫిబ్రవరి రోజే ఫిబ్రవరి సెకండ్ రోజు స్టార్ట్ అయింది. డెడ్ లైన్ వచ్చేసి సిక్స్టీన్త్ ఫిబ్రవరి నాడు క్లోజ్ అవుతుంది ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను అప్లికేషన్ లిస్ట్ అంటే అప్లికేషన్ పీడిఎఫ్ ఉంటుంది కదా, నేనైతే కింద ప్రొవైడ్ చేస్తాను. మీరు అక్కడ నుండి వెళ్ళి చెక్ చేసుకోండి. లేకంటే ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. నేను వీలైనంత త్వరగా మీకు అయితే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్.
Any bachelor degree and seventh class అర్హతతో అయితే మీకు అయితే jobs ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే తప్పకుండా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి అయితే నోటిఫికేషన్ జారీ చేశారు ఫ్రెండ్స్. తప్పకుండా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరియు మన పేజ్ని కూడా ఫాలో చేయండి మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం. Thank you.